గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఏపీలో ఒక మంత్రి గారు, వైసీపీ మంత్రి గారు జగనన్న కాలనీలు విషయంలో ఒక అవినీతి జరిగిందని ఆ గ్రామస్తులే బయట పెట్టారు. ఎస్పీకి కూడా కంప్లైంట్ చేశారు. అలాగే అక్కడ ఎకరం పొలం పన్నెండు లక్షలు ఉంటే ముప్పై ఐదు లక్షల వరకు వసూలు చేసి వాళ్ళ దగ్గర కొని భయపెట్టి కొని ఒక బినామీ అకౌంట్కి మంత్రి గారు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కోటి పన్నెండు లక్షలు. మళ్ళీ ఆ అమౌంట్లో ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చాక తొంభై లక్షలు వెనక్కి ఇచ్చేసారు. అది ఎక్కడ బయటపడద్దని ముందుగానే వెనక్కి ఇచ్చారు. అది ఎస్పీ గారితో కంప్లైంట్ చేయడంతో ఆ విషయం బయటకు వచ్చింది. అలాగే జగనన్న కాలనీలో ఇదే తరహా వ్యవహారాలు చాలా దిక్కుల నుండి జరిగినాయి. ఎందుకంటే మట్టి తీయించడం, మట్టి పోయటం, దీంట్లో లక్షల కుంభకోణం జరిగింది. ఇలా అయితే మాత్రం పదివేల కోట్లు ఈజీగా బయట పడుద్ది ఇదే కానీ. అలాగే శాండ్ కానీ, అలాగే మైనింగ్ కానీ మైనింగ్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా కుంభకోణాలు ఎక్కువే జరిగినాయి. ఇవన్నీ ఇవన్నీ నాడు నేడు కార్యక్రమం కూడా సిమెంట్ బస్తాలు కానీ, అక్కడ ఐరన్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా కుంభకోణం ఎక్కువే జరిగినాయి. ఇవన్నీ కూడా బయట పెడతారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు వైసీపీ నాయకులు భయపడుతున్నారు. ఎందుకంటే మనం ముప్పై సంవత్సరాలు సీఎం అనుకున్నాం, కానీ అది జరగలేదు కాబట్టి అలా మనం ఎందుకు ఓడిపోయాం కూడా అర్థం అవ్వట్లేదు ఆయనకి. జనాలు ఎవరు వేయకపోవడం వలన ఓడిపోయారు. ఇలాగా ఇవన్నీ కూడా విపరీతమైన కుంభకోణాలు జరిగినాయి. అలాగే చైర్మన్ సంతకం, హెచ్పి హెచ్ఎం సంతకం పెడితే ఎట్టి పరిస్థితుల్లో బిల్లు పాస్ అయిపోయేది. అలాంటి కార్యక్రమాలు జరిగినాయని ఉన్నాయి కాబట్టి ఈ ఈ కార్యక్రమాలు జరిగినంతసేపు కూడా విపరీతమైన ఫ్రాడ్ జరిగింది. అలాగే ఈ వ్యవస్థలన్నీ కూడా విధ్వంసకరంగా జరిగినాయని జనాలు కూడా గమనించారు. అందుకనే వైసీపీ ప్రభుత్వాన్ని పక్కన పెట్టారు. అలాగే విడి vidadala rajini గారు మళ్ళీ మళ్ళీ రాజేష్ నాయుడు గారు ఏం చెప్పారు, నాకు ఆరు కోట్లు ఇవ్వాలి, సజ్జల రామకృష్ణ గారి దగ్గర పెడితే నాలుగు కోట్లు ఇచ్చారన్న. అది నిజమే. అందుకనే ఏం మాట్లాడలేకపోయింది ఆవిడ. ఎందుకంటే ఇవన్నీ ఆలోచించే ఈవేళ విపరీతమైన ఫ్రాడ్ జరిగింది. చిలకలూరుపేట చుట్టుపక్కల జగనన్న కాలనీల్లో రోడ్లు వేయడం కానీ, నెక్స్ట్ అవన్నీ పూడ్చివేత వేయడం కానీ, ఇవన్నిటిలోనూ విపరీతమైన అవినీతి అక్రమాలు జరిగినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఇవన్నీ బయట తెస్తాం. అలాగే మిల్లర్లు రాడు, కంకర రాడు ఉంటుంది కదా, అవి క్రషర్ చేసి మిషన్లో కూడా విపరీతమైన అవినీతి ఉంది. అలాగే మనీ రావట్లేదు. వ్యవస్థలన్నీ ఏమీ లేవు. కూలి పనులు, కూలి డబ్బులు కూడా వచ్చే పరిస్థితులు లేవు. ఇవన్నీ చూసి వ్యవస్థలన్నీ నాశనం అయిపోవడం వలన ఈవేళ ఇదంతా జరిగింది. అందుకని ఇప్పుడు చిలకలూరిపేట vidadala rajini గారు ఇప్పుడు ఆ విషయంలో ఇరుక్కుపోయారు కాబట్టి ఆ ఆ వేలో చూస్తున్నారు. అందుకని ఈ మీద కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది.